మన ప్రభువైన యేసుక్రీస్తు వారితో సన్నిహితమైన సహవాసంలోనికి ఎదగాలి అంటే మొట్టమొదటిగా మీరు ఆయన్ని తండ్రి అని పిలవడం మాత్రమే కాదు, తండ్రిలాగానే చూడాలి. చూడండి, మన దేవునికి చాలా పేర్లు ఉన్నాయి, కానీ నూతన నిబంధనలో తండ్రి అనే పేరునే నేను బయలుపరచడానికి వచ్చాను అని ప్రభువు అన్నారు. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి కూడా మనము ఆయన్ని అబ్బా తండ్రి అని పిలుస్తాము అని వాక్యము స్పష్టంగా చెప్తుంది. కనుక ప్రభువు ఒక చోట అన్నారు, మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి అంతకన్నా అధికముగా. సో మీరు చూడండి, లోకంలో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని భుజాలను వేసుకుంటున్నారు, స్నేహితుల వలె ఉంటున్నారు, చాలా సంతోషంగా వాళ్ళతో ఆడుతున్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకొని మన పరలోకపు తండ్రి అంతకన్నా అధికముగా నీతో సాన్నిహిత్యంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. తర్వాత నేను క్రైస్తవ్యంలో ఎదిగేటప్పుడు నార్మల్గా విన్న ఒక క్వశ్చన్ ఏంటంటే, దేవుణ్ణి మీరు ప్రశ్న వేయొద్దు అని. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నాకు చాలా నవ్వు వస్తుంది. ఎందుకంటే పిల్లవానికి ఏదైనా సందేహం వచ్చినప్పుడు తల్లి తండ్రిని అడగకుండా ఎవరిని అడగాలి? మీరే ఆలోచించండి. మన దేవుడు సత్యవంతుడు, ఎన్నటికీ అబద్ధమాడని వాడు. నిన్ను గురించి, నీ యొక్క జీవితాన్ని గురించి స్పష్టమైన అవగాహన కలిగి నిన్ను సత్యంలోనికి నడిపించాలని, సంపూర్ణమైన ఆనందంలోనికి, నిన్ను అభివృద్ధిలోనికి, ఉన్నత స్థలముల్లోనికి నిన్ను నిలబెట్టాలన్నది ఆయన యొక్క ఉద్దేశం. కనుక నీకున్న సందేహములన్నీ ఏదైనాను సరే, ఎందుకంటే పరిశుద్ధాత్మ తండ్రి వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు అని ప్రభువే అన్నారు. కనుక మీకున్న సందేహములన్నిటినీ, అది ఏ సందేహమైనా, చిన్నదని కాదు పెద్దదని కాదు, అన్ని సందేహములని, వాక్యములో ఉన్న సందేహములని, బయట మీరు చూస్తున్న పరిస్థితుల్లో ఉన్న సందేహములను అన్నిటినీ నువ్వు ఆయన్ని అడిగినప్పుడు ఆయన సర్వసత్యములోనికి, అంటే ఆయన ఉద్దేశంలోనికి, ఆయన ఆ పరిస్థితిని ఎలాగ చూస్తున్నాడు, ఆయన ఏమనుకుంటున్నాడు అని దానిని మహిమ అని అంటారు. అదొక రూట్ వర్డ్ గ్రీక్లో మహిమ అంటారు. ఆయన మహిమలోనికి నడిపిస్తాడు అని. ఎప్పుడైతే మీరు తండ్రిని అడగడం స్టార్ట్ చేస్తారో, మీరు ఈ లోకంలో ఉన్నటువంటి ఉద్దేశాలు, అతని ఒపీనియను, మీ ఒపీనియను, వాళ్ళ ఎకానమిస్ట్ ఏమనుకుంటున్నారు, మార్కెట్స్ ఏం చెప్తున్నాయి, వాళ్ళేం చెప్తున్నారని వాళ్ళ ఒపీనియన్ కాకుండా మన తండ్రి ఏం చెప్తున్నాడు, ఆయన ఆ వాక్యంలో దాన్ని ఎలాగ బయలుపరిచాడనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. అప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి యొక్క జ్ఞానంతో మీరు నింపబడతారు. ఆయన మహిమతో నింపబడి పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నా కూడా, తుఫాను వంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు ప్రశాంతంగా పరిశుద్ధాత్మ యందలి సమాధానంలో నెమ్మది కలిగి ప్రయాణిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేవుడు ఆయన మన తండ్రి.
మన జీవితంలో ఆశీర్వాద కార్యములు, అద్భుతమైన కార్యములు చేయడానికి ఆలస్యానికి గల కారణము ఆయన కాదు. మనము ప్రతిదానికి అడ్డుపడుతూ ఉంటాం. మన యొక్క నేనే జ్ఞానిని అని అనుకొని మన మైండ్ ఎప్పుడు అడ్డుపడుతూనే ఉంటుంది. చూడండి, విత్తు విత్తిన తర్వాత చెట్టు ఎదిగేంత వరకు అక్కడ ఉన్నటువంటి కాపరికి దాన్ని పెంచడము, ఇవన్నీ దాన్ని చేయడము అన్నీ తనకి తెలుసు. ఓకే, నాటిన ఆయన ఆయనే, వృద్ధి చేయవాడు ఆయనే, కాపు కాసేవాడు ఆయనే. కానీ మధ్య మధ్యలో మనం వెళ్ళి ఎదిగిందా లేదా, ఎదిగిందా లేదా, ఆ విత్తు తీద్దామా లేదా అని ఎదిగేదాన్ని సగం తీసి, ఇక్కడ ఎదగట్లేదు పక్కన పెడదాం, ఓ ఇక్కడ ఎదగట్లేదు అక్కడ పక్కన పెడదాం అని మనం మధ్య మధ్యలో మన మైండ్ అంటే లాజికల్ రీజనింగ్, అలా ఎందుకు కాకూడదు, వాళ్ళు ఇలా చెప్పారు, డాక్టర్ రిపోర్ట్స్ ఇలా చెప్తుంది అని అలా అడ్డుపడినప్పుడు దేవుడు చేయాలనుకుంటున్నటువంటి కార్యం అనేది ఆలస్యం అవుతుంది. ఆలస్యము తండ్రి దగ్గర నుంచి రావడం లేదు. వాక్యము, పరిశుద్ధాత్మ చెప్పేటువంటి వాక్యము, వాక్య సందేశము దేవుని మీద నమ్మకంలోనికి తీసుకువెళ్తుంది. అంటే కంప్లీట్గా దేవుడు నాకున్నాడు, ఆయన చేస్తాడు, ఆయన నడిపిస్తాడు, తన మరణము ద్వారా నన్ను రక్షించిన ఆయన ఇప్పుడు జీవించుట చేత ఖచ్చితంగా నన్ను ఈ యాత్రలో అభివృద్ధిలోనికి, ఆశీర్వాదంలోనికి, క్షేమముగా, సురక్షితముగా నన్ను, నా కుటుంబాన్ని తీసుకెళ్ళగలడు అనే నమ్మకము, ధైర్యము వాక్యం ఇస్తుంది. సో ఆ వాక్యాన్నే పరిశుద్ధాత్మ తండ్రి మీకు బోధించి మిమ్మల్ని ఆ నమ్మకంలోనికి తీసుకువెళ్ళినప్పుడు అప్పుడు దేవుని యొక్క కార్యములు స్పష్టంగా మన జీవితంలో చూస్తూ ఉంటాం. మరి ఇంకొకటి మీరు గ్రహించాల్సింది, నటించాల్సిన అవసరం లేదు అని. చూడండి, క్రైస్తవులుగా మనము, నేను క్రైస్తవుడినని కానీ, నేను మారానని కానీ, నా చుట్టుపక్కల వాళ్ళకి కానీ, వాళ్ళకి నేను ఏమీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే సమస్తము ఎరిగి ఉన్న తండ్రియే క్రీస్తులో నన్ను సంపూర్ణురాలిగా, పరిపూర్ణురాలిగా ఆయన యొక్క నీతిలో నన్ను నిలబెట్టాడు గనక, ఆయనలో నేను పరిశుద్ధురాల్ని, నీతిమంతురాలిగా నన్ను చేశాడు గనక, క్రీస్తు రక్తం ద్వారా నన్ను ఆయన యందు విశ్వసించిన వారిని చేశాడు గనక, నేను ఎవ్వరికీ ఏమీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నా తండ్రి నన్ను గురించి ఎరిగి ఉన్నాడు అని. ఇప్పుడు నటన అంటే ఏంటంటే, దేవునికి నేను ఇన్ని గంటలు ప్రేయర్ చేస్తున్నాను, లేకపోతే ఇన్ని గంటలు ప్రార్థన చేస్తున్నాను, లేకపోతే ఏదన్నా మంచి కార్యాలు చేసి ఇదిగో నేను ఇలా చేస్తున్నాను కాబట్టి నేను దేవుని యొక్క ఏమంటారు, నేను దైవాంశ సంభూతుణ్ణి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆయన హృదయాంతరంగాలని ఎరిగి ఉన్నవాడు అని, ఆయన హృదయమును చూస్తాడు అని, మనస్సును ఎరిగి ఉన్నవాడు అని. కనుక నటించాల్సిన అవసరం లేదు. మీకు వాక్యాన్ని చదవాలనే ఇంట్రెస్ట్ లేదు, మీరు తండ్రితో ధైర్యముగా వెళ్ళి, తండ్రి ఈరోజు ఎందుకో నేను వాక్యం చదవలేకపోతున్నాను, కానీ నువ్వు నాతో మాట్లాడు అన్నప్పుడు ఆయన మాట్లాడేది ముఖ్యంగా ప్రైమరీగా వాక్యం ద్వారా అయినప్పటికీ కూడా ఆయన భూమి ఆకాశమును సృజించిన ఆయన కనుక భూమియు దాని సమస్తమును ఆయన యొక్క కృపతో నింపబడి ఉన్నది కనుక ఆయన అనేక రీతులుగా మాట్లాడతారు. నాతో చాలాసార్లు పిల్లల ద్వారా కూడా మాట్లాడారు. కొన్నిసార్లు వాక్యం నేను నడుస్తూ ఉండంగానే ఒక వాక్యం సడన్ గా గుర్తు చేస్తారు, ఆయనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కనుక మతపరంగా మీరు వెళ్ళొద్దు. అంటే నేను ఇలా చేస్తేనే దేవుడు ఇలా చేస్తాడు, నేను ఇలా చేయకపోతే దేవుడు ఎలా చేస్తారు. దేవునితో మనకు ఉన్నది మతము కాదు. అది పాత నిబంధనలో వాళ్ళ భక్తులు, వాళ్ళకి భక్తులు దేవుడు, వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్ భక్తులు దేవుడు. కానీ నూతన నిబంధనలో మనకి తండ్రి పిల్లలు. మీరు చూడండి, మీ తండ్రి, మీరు పిల్లలుగా ఎదిగే ఉంటారు. ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉంటారు. ఎలా ఉంటారు వాళ్ళ పిల్లలు? వాళ్ళకి ఒక స్పెసిఫిక్ టైమింగ్ ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ దగ్గరకు వస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతారు, మీతో మాట్లాడతారు. వాళ్ళు రావాలని, వాళ్ళని హత్తుకోవాలని మీ మనసు ఎలాగ కోరుకుంటుందో తండ్రి మనసు కూడా మనల్ని చూడాలని, మనతో ఉండాలని ఆయన ఎప్పుడు కోరుకుంటాడు. ఒకవేళ ఒకరోజు రానంత మాత్రాన నువ్వు రాలేదు, అందుకే నాకు కోపం వస్తుంది అనే మనస్తత్వము స్వభావము తండ్రిది కాదు. ఆయన సర్వోన్నతుడు. ఆయన మనస్తత్వము, ఆయన యొక్క కనికర హృదయము ఉన్నతమైనది. మనం చేసే పనులను బట్టి నొచ్చుకొని, నొప్పించుకొని కోపపడేటువంటి మనుష్యుల లాంటి హృదయము కాదు. ఆయన మహోన్నతుడు, మంచివాడు, ప్రేమ కలిగి ఉన్నవాడు, ఎప్పుడూ ధారాళంగా మనల్ని ప్రేమించాలని, మనల్ని హత్తుకోవాలనే ఉద్దేశం కలిగి ఉన్నవాడు. ఆయన కళ్ళను చూస్తే కేవలం ప్రేమ మాత్రమే కనపడుతుంది. ఆయన హృదయం ఎప్పుడూ మన కొరకు కొట్టుకుంటూనే ఉంటుంది. ఆయన యొక్క హస్తము ఎప్పుడు నిన్ను ఆశీర్వదించాలని, దీవించాలని, ముందుకు తీసుకెళ్లాలని చూస్తుంది. కనుక తండ్రిని గ్రహించండి. తండ్రి యొక్క హృదయాన్ని మనకి స్పష్టంగా బయలుపరచడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడు అంటే మన తండ్రి మనకు మన భూమి మీదకి ఆయన పంపించాడు. కనుక మీరు ప్రభుతో సన్నిహితమైన సహవాసంలోనికి ఎదిగేటప్పుడు మతపరంగా, మతము కాదు, క్రైస్తవ్యము మతము కాదు, ఇది ఒక అనుబంధము. తండ్రితో అనుబంధంలో ఎదగండి. మొదటిగా ఆయన్ని తండ్రి అని పిలవడం మాత్రమే కాదు, తండ్రి అని చూడండి. తండ్రికి నిన్ను గురించి సమస్తము తెలుసు గనక నువ్వు మట్టి మంటి వాడమని కొన్నిసార్లు మీకున్న డిసప్పాయింట్మెంట్ కానీ, లేకపోతే నిరాశ, నిస్పృహ కానీ తండ్రితో ఓపెన్గా షేర్ చేసుకోండి. ఆయన మీద కోపం ఉందా, ఆయనతో వెళ్ళి నాకు నీ మీద కోపం వస్తుంది, ఎందుకంటే నువ్వు అది నాకు చేయలేదు అని ఓపెన్గా ఒక పిల్లవాని మనస్సు వలె ఆయనతో ఓపెన్గా షేర్ చేసుకోండి. అప్పుడు ఆయన యొక్క ఉద్దేశము, ఆయన యొక్క జ్ఞానంతో మీరు నింపబడతారు. తండ్రితో అన్యోన్యమైన సహవాసంలోనికి మీరు ఎదుగుతారు. మీరు ఎవ్వరు మీరు చెప్పక మునుపే మనుషులు స్పష్టంగా గ్రహిస్తారు మీరు ఆయన చాలా క్లోజ్గా ఉన్నారని. అయినను మనం ఎదుటి వాళ్ళకి ప్రూవ్ చేసుకోవడానికి మనం ఇక్కడ లేము. కానీ ఆయనతో కలిగే సహవాసము ఈ లోకంలో ఏది ఇవ్వలేదు. అంత సంతోషము, ఆనందము ఆయనతో ఉంటుంది, వాక్యంతో ఉంటుంది. కనుక మీరు తండ్రిలా చూడండి, తండ్రిలా షేర్ చేసుకోండి, తండ్రిలా ఆయన్ని చేయి పట్టుకొని నడవండి, ప్రశ్నలు అడగండి, మీ నిరాశ, నిస్పృహలు, సందేహాలు, బాధలు ఆయన ముందు వెళ్ళబరుచుకోండి. ఆయన గురించి ఆయనేమనుకుంటున్నాడో, ఆయన ఎలా చూస్తున్నాడో ఆయన ఉద్దేశాన్ని అడగండి, ఆయనలో ఎదగండి. ఖచ్చితంగా మీరు మీలో ఖచ్చితంగా ఆ పరిశుద్ధాత్మ తండ్రి తెచ్చే మార్పును స్పష్టంగా మీరు గ్రహించగలుగుతారు, మీ చుట్టూ ఉన్నవారు గ్రహించగలుగుతారు. మన తండ్రి అయిన దేవుడు ఆయన యొక్క ప్రేమ, సమాధానములతో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సంపూర్తిగా నింపి ఉన్నతమైన శిఖరాగ్రములకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ యొక్క పిల్లలని, ఆ జనరేషన్ని తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యేసునామంలో మీ అందరినీ ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, God bless you.